Hi hello welcome to Politikos Vinodam. So ఈ రోజు మనతో పాటు శ్రీచిత్ గారు ఉన్నారు. చెరసాల అనే సినిమాలో మెయిన్ లీడ్ గా చేయడం జరిగింది. అసలు ఈ సినిమాతో ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi, అందరికీ నమస్కారం.
మీరు తెలుగులో ఇది ఫస్ట్ టైం చేయడం, సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది టాలీవుడ్ ఇండస్ట్రీతో కలిసి వర్క్ చేయడం, అందులోని చెరసాల ఎక్స్పీరియన్స్?
చాలా ఎగ్జైటింగ్గా ఉంది మేడం. ఇది నా ఫస్ట్ సినిమా సో తెలుగులో. సో ఈ లెవెన్త్ చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎలా దొరుకుతుంది రెస్పాన్స్ అని వెయిట్ చేస్తున్నాం. Telugu experience, Telugu industry experience అయితే it's wonderful experience. నేను ఎక్స్పెక్ట్ చేయలే కొత్త వాళ్ళకి ఇంత సపోర్ట్ చేస్తారు ఇండస్ట్రీ లోపల, మీడియా కానీ అందరూ అని. చాలా లవ్ అండ్ అఫెక్షన్ ఉంది ఇక్కడ. సో మన కన్నడ వాళ్ళకి, బెంగళూరు వాళ్ళకి చాలా మందికి సపోర్ట్ చేశారు, చాలామంది ఉన్నారు ఇక్కడ. సో అలాగే నా మాకు కూడా టాలెంట్ చూసి టాలెంట్ నచ్చితే సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంది మ్యామ్.
డెఫినెట్ గా ప్రాంతీయ భేదం అనేది ఎక్కడా ఉండదు. అండ్ చెరసాల అంటే మీనింగ్ తెలుసా మీకు తెలుగులో?
Yes ma'am, it's jail అని తెలుసా.
చూడ్డానికేమో జైలు అది అదంతా చూపిస్తున్నారు, కానీ ట్రైలర్ చూస్తే మాత్రం హర్రర్ థ్రిల్లర్ స్టోరీ లాగా ఉంది. సో ఏ జోనర్ లో ఉండబోతుంది?
ఇది basically comedy, thriller, horror and suspense. ఇది నాలుగు నాలుగు కూడా బ్లెండ్ చేసి చేసిన ప్రాజెక్ట్. యాక్షన్ కొంచెం తక్కువే ఉంటుంది కానీ మిగిలిన అన్ని ఎలిమెంట్స్ కూడా చాలా బాగుంటాయి. లవ్ కానీ, రొమాన్స్ కానీ, రొమాంటిక్ ఫ్రేమ్స్ కానీ అన్నీ ఉంటాయి.
అండ్ లాంగ్వేజ్ మీకు ఎంటైర్లీ తెలుగు లాంగ్వేజ్ కొత్త, కాకపోతే కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నప్పటికీ మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. సో డబ్బింగ్ మీరే చేశారా లేదంటే ఎవరు వేరే వాళ్ళు డబ్బింగ్ చేయడం జరిగిందా? ఒకవేళ వేరే వాళ్ళు చేస్తే మీరు సీన్స్కి ఎలా మ్యాచ్ చేయగలిగారు?
అంటే మ్యామ్, నేను బెంగళూరులో ఉంటాను కాబట్టి నాకు సినిమాలు చూసి కొంచెం నేర్చుకున్నాను, కానీ ఒక థర్టీ పర్సెంట్. కానీ మన డైరెక్టర్ రామ్ గారు కలిసిన తర్వాత వాళ్ళు ఆయన తెలుగులోనే మాట్లాడతారు నాతో. నేను ఎలా ఇంగ్లీష్లో రిప్లై చేయనా చేసినా, హిందీలో చేసినా ఆయన ఆయన తెలుగులోనే మాట్లాడతారు. అంటే రీజన్ ఏంటంటే ఈజీగా అవుతుంది నేర్చుకోవడానికి. సో నేర్చుకుంటున్నాను అనిపిస్తుందేమో, కొంచెం కొంచెం మిస్టేక్ అవుతుంది కానీ నాకే పర్లేదు నేర్చుకుంటున్నాను అనిపిస్తుంది. అలా హెల్ప్ అయింది. కానీ డబ్బింగ్ చేయాలని చాలా ఆశతో ట్రై చేశా మ్యామ్, కానీ జరగలేదు. అంటే కొంచెం ఫ్లూయెన్స్ అది కావాలి కదా అని జరగలేదు. కానీ ఎవరైనా డబ్బింగ్ చేస్తారో చాలా బాగా చేశారు. సో సెట్ అయింది నా <laughs> దీనికి.
అండ్ సాంగ్స్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు స్మైల్ ఇస్తున్నప్పుడు లైట్గా మహేష్ బాబు గారి లుక్ కనిపిస్తుంది.
<laughs>
మరి ఆ హైట్ వల్ల ఆ ఫేస్ కట్స్ లైట్గా కనిపిస్తున్నాయేమో, మీకు ఎవరైనా చెప్పారు అంతకు ముందు ఇలా?
అంటే వచ్చినప్పుడు కొంతమంది చెప్పారు మేము స్టార్టింగ్. అంటే నేను కూడా చాలా సినిమాలు చూసాను, ఆయన పెద్ద యాక్టరు, సూపర్ స్టార్.
చెప్పినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతా. కానీ నాది ఏముందో అది ట్రై చేయాలి, స్క్రీన్ పైన శ్రీజితే కనపడాలి అని నా ఎంత అవుతుందో అంత ట్రై చేశా.
హ్మ్.
చూడాలి మేడం.
తెలుగు అయితే చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మరి తెలుగు సినిమాలు ఏం చూసారు? తెలుగు హీరోస్‌లో, హీరోయిన్స్‌లో మీ ఫేవరెట్ అంటే ఏం చెప్తారు? ఎవరు?
మేము తెలుగులో చాలా సినిమాలు నేను చూసాను. కానీ నాకు చిన్నప్పుడు ఫస్ట్ నా ఫేవరెట్ యాక్టర్ అంటే నాగార్జున గారు ఆయన, తర్వాత చిరంజీవి చిరంజీవి గారు ఒక తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ అందరు సినిమాలు చూస్తాం మేము, అందరు యాక్టర్ సినిమా చూస్తాం.
అన్ని ఆప్షన్స్ లేవు.
కానీ ఎప్పుడైతే నాగార్జున గారి సినిమా వస్తుందో డెఫినెట్గా ఫస్ట్ ఫస్ట్ షో చూస్తాం.
ఓకే. హీరోయిన్ అంటే?
హీరోయిన్ అంటే మేము అంటే అందరి సినిమా చూస్తాను, కానీ కొంచెం హీరో చూసే సినిమాకి వెళ్ళడం అప్పటి నుంచే.
And all the very best for your career అండి. And also very all the very best for Cherasala also.
Thank you, thank you so much.
Cherasala ఇది ఫోర్ ఇయర్స్ ముందు నా ఫస్ట్ తెలుగు సినిమా. సో చాలా నేను యంగ్ గర్ల్ అప్పుడు.
హ్మ్.
సో చాలా డ్రీమ్స్ చాలా అది ఉండేది. అండ్ చాలా హార్డ్ వర్క్ చేశాను ఈ మూవీ కోసం. Because నేను చెప్పాను కదా, అందరూ ఒకే ఇంట్లో ఉన్నాం, లైక్ గర్ల్స్ అయితే బాయ్స్ అయితే సపరేట్.
హ్మ్. హ్మ్.
సో అంటే ఫస్ట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా పనిచేసాం. తర్వాత ఏంటంటే నా క్యారెక్టర్ నా క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది.
హ్మ్. హ్మ్.
చాలా only love story love story bubbly bubbly cute character లేకుండా నా క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది.
హ్మ్. హ్మ్.
సో అది ముందు ఆ జర్నీ నాకు చాలా.
హ్మ్. యెస్. కన్నడ అయినా సరే తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. సో ఎప్పుడు నేర్చుకున్నారు? సో ఎంతకాలం పట్టింది తెలుగు నేర్చుకోవడానికి?
అంటే ఫస్ట్ చెరసాల నుందే స్టార్ట్ అయింది నా జర్నీ తెలుగు నేర్చుకోవడం అంటే. తర్వాత నాకు మిస్టర్ కింగ్ మూవీ వచ్చింది. సో అది చాలా పెద్ద బడ్జెట్లో చేశారు సినిమా.
ఓకే.
అది నేను ఆడిషన్ చేశాను. సో ఆడిషన్ చేసిన తర్వాత సెలెక్ట్ అయ్యాను కదా.
హ్మ్.
సో అక్కడ పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ఉన్నారు, మణి శర్మ మణి మణి శర్మ గారు, మురళీ గారు, వాళ్ళు నా ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను వాళ్ళని ఫేస్ చేసి యాక్ట్ చేయాలంటే నాకు లాంగ్వేజ్ కాన్ఫిడెంట్గా ఉండాలి. సో ఫస్ట్ అయితే నేను ముందే అన్ని స్క్రిప్ట్ అన్ని తీసుకున్నాను, ఫుల్ బహెడ్ బహెడ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. <giggles>
బట్ తర్వాత షూటింగ్ అయిన తర్వాత డైరెక్టర్ చెప్పారు, నువ్వు నేర్చుకో, నీకేమైనా మంచి అయితే you will get good good films, నువ్వు నేర్చుకో అని డబ్బింగ్ కూడా నాతోటేనే చేశారు.
ఓకే.
సో మెయిన్ అది శశిధర్ సార్కి క్రెడిట్స్ ఇవ్వాలి నేను ఫస్ట్ అయితే, because he made me learn Telugu.
<giggles> And Telugu ఇంత చక్కగా మాట్లాడుతున్నారు. సో తెలుగులో ఏం మూవీస్ చూసారు? And your favourite actor and actress ఎవరు?
అంటే ఇప్పుడు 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 చూస్తున్నాను తెలుగు మూవీస్, because నేను ఫస్ట్ అయితే చాలా మూవీస్ చూడలేదు.
హ్మ్.
ఇప్పుడు కోవిడ్ తర్వాత అన్ని ఓటీటీస్లో వస్తున్నాయి, థియేటర్స్లో వస్తున్నాయి, చాలా మూవీస్ చేస్తున్నాను.
హ్మ్.
ఫస్ట్ అయితే నేను టెన్త్లో లైక్ మోస్ట్ ఫేవరెట్, ఎన్నిసారి చూసినా బోర్ కొట్టలేదు ఈ మూవీ అంటే అది Mirchi movie. So Prabhas sir, Anushka Shetty ma'am, both both favourite.
okay. మీ favourite.
Yeah,
Yes.
అండ్ మీరు చెప్తున్నారు సినిమాల్లోకి రావడానికి ఎవరో ఒకళ్ళు ఇన్‌స్పిరేషన్ ఉంటారు. సో, అలా ఎవరు ఇన్‌స్పిరేషన్ మీకు అంత ఇన్‌స్పైర్ కలిగించింది ఎవరు?
అంటే నేను అలా ఏం ఇన్స్ ఇన్‌స్పైర్ ఏం ఏం రాలేదు. నేను ఫస్ట్ అయితే నేను డాన్సర్, ప్రొఫెషనల్ డాన్సర్. సో, అది నా- నాకు ఉండేది, నేను యాక్ట్ చేయాలి, అది చేయాలి. బట్ అది రూట్ ఎవరికి తెలీదు కదా. నేను నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చాను. ఫస్ట్ మూవీ కన్నడలో చేశాను. సో అప్పటిదాకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇంకా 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 పోతున్నాను. సో స్టెప్ బై స్టెప్ చేస్తున్నాను.
అండ్ ఆహ్, నిష్కల దగ్గరికి ఒక స్టోరీ వచ్చినా, ఒక కథ వచ్చినప్పుడు ఓహ్, ఎలా సెలెక్ట్ చేసుకుంటది? అంటే తన క్యారెక్టర్ పరంగా చూసుకుంటదా? లేదంటే ఓవరాల్ కథ చూసి ఆహ్, లేదంటే తన ఓన్లీ క్యారెక్టర్ ఇంపార్టెన్స్‌కే చూస్తదా?
ఫస్ట్ అయితే అందరూ చెప్తారు, మేము ఏమైనా ఇనిషియల్ డేస్ వస్తుంటే అందరూ చెప్తారు, ఓ పెద్ద మూవీస్ చేయాలి, అప్పుడు అప్పుడైతే మాత్రం నీకు మార్కెట్ ఉంటుంది, you can go future. But ఇప్పుడు నేను ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నా జర్నీ ఉండేది ఇండస్ట్రీలో. నేను ఏం నేర్చుకున్నానంటే, ఫస్ట్ నీ క్యారెక్టర్ నువ్వు ఎలా చేస్తావు, నువ్వు ఎలా పోర్ట్రే చేస్తావు, నీకు ఒక మంచి గ్రిప్ ఉంటే you can do whatever you want. అది ఓ చిన్న సినిమా అవ్వచ్చు, పెద్ద సినిమా అవ్వచ్చు.
హ్మ్.
ఏంటంటే నీకు ఒక మంచి క్యారెక్టర్ ఉండాలి, నువ్వు దాంతో ప్రూవ్ చేయాలి అండ్ ఆడియన్స్కి దగ్గర అవ్వాలి. మెయిన్ ఇప్పుడు ఆడియన్స్, తర్వాత అన్ని. అది.
కన్నడ నుంచి వచ్చారు. తెలుగు ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. సో, ఎలా ఉంది రిసీవింగ్ తెలుగు ఇండస్ట్రీ నుంచి కానీ, తెలుగు పీపుల్ నుంచి కానీ రిసీవింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా ఆల్మోస్ట్ లైక్ అందరూ, నేను ఇప్పుడు మిస్టర్ కింగ్లో వర్క్ చేశాను, చెరసాలతో వర్క్ చేశాను, అశ్వత్థామ వర్క్ చేస్తున్నాను. ఏ- ఆ, అందరూ చెప్తారు, ఓ ఒక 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 మూవీ వేరు వేరులాగా ఉంటుంది. బట్ ఏంటంటే నేను అన్ని మూవీస్ ఏమేం వర్క్ చేశానో అందరూ ఫ్యామిలీ లాగే ఉంటారు, అందరూ బాగా చూసుకుంటారు. అంటే అది మా మీద కూడా ఉంటుంది, మేము ఎలా ట్రీట్ చేస్తాం, మేము ఎలా మాట్లాడతాం, మేము గౌరవం ఇస్తే వాళ్ళు కూడా ఇస్తారు. సో అది అది అండ్ మేము చాలా వాళ్ళు డబ్బు ఇచ్చి మమ్మల్ని పిలిచి అంత డబ్బు పెట్టి మళ్ళీ మమ్మల్ని పిలిచి చేస్తారు కదా, మేము కూడా మంచి యాక్టింగ్ చేస్తే వాళ్ళు కూడా రెస్పెక్ట్ చేస్తారు.
అండ్ ఫైనల్లీ చెరసాల గురించి వన్ వర్డ్ చెప్పాలి అంటే ఆడియన్స్‌కి ఏం చెప్తారు?
యా, ఇది చెరసాల, ఇదే ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవుతుందండి. ఒక ఫీల్ గుడ్ మంచి మూవీ, మీరందరూ చాలా ఇష్టపడతారు అని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ వచ్చి థియేటర్కి వచ్చి మూవీ చూడండి.
ఇది వచ్చి బంధాల అనుబంధాల చెరసాల మ్యామ్. ఇది ఒక హారర్ కామెడీ, ఒక ఫ్యామిలీ డ్రామాతో నడిచే సినిమానే cherasala movie మ్యామ్. అందరూ ఈ సమ్మర్లో బాగా ఎంజాయ్ చేస్తారు చల్ల చల్లగా అని నా ఒక నమ్మకం. ఎందుకంటే అన్ని ఎమోషన్స్ ఈ సినిమాలో ఉన్నాయి. అట్ the same time ఒక మంచి feel good love story run అవుతుంది. ఒక మనకి లిమిటేషన్ ఉండే ఒక మంచి కామెడీ, ఎక్కువ ఎక్కువ అతిగా కూడా ఏం లేకుండా కావాల్సినంత కామెడీ ఉంది. అట్ the same time ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే ఒక మంచి కంటెంట్తో ఈ సినిమా రన్ అవుతుంది. నేను ఒక ప్రామిస్ చేస్తాను మ్యామ్, ఈ సినిమా టూ అవర్స్ నేను ఎంగేజ్ చేయగలుగుతాను. థియేటర్లో మన ప్రేక్షక దేవుళ్ళు వస్తే నేను వాళ్ళకి టూ అవర్స్ నేను ఎంగేజ్ చేయగలుగుతాను. ఆ నమ్మకంతో నేను ఉన్నాను. ఎందుకంటే ఒక టూ ఇయర్స్ పైనుంచే మేము వెయిట్ చేస్తున్నాం రిలీజ్ కోసం. సో ఇప్పుడు అయ్యింది. సో ఈ ఏప్రిల్ లెవెన్త్ మీ ముందుకు వస్తున్నాం. సో మీ ఛానల్ నుంచి మీ విజిట్.
అండ్ ఆహ్, స్టోరీ అనేది వేరే వాళ్ళు రాసారు. స్టోరీ ఫస్ట్ విన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? సో, దీనికి ఇనిషియేషన్ ఎలా తీసుకున్నారు? దాన్ని ఎలా బిల్డప్ చేశారు? ఇంతవరకు ఎలా తీసుకురాగలరు?
మ్యామ్ అసలు స్టోరీ వచ్చినప్పుడు ఒక డిఫరెంట్ పాత్‌లో ఉండింది మ్యామ్. ఇప్పుడు హారర్ కాన్సెప్ట్ అనగానే ఒక హారర్ కాన్సెప్ట్ ఎవరినో చంపేస్తారు, అది రివెంజ్ తీర్చుకుంటుంది, ఇంకోటి ఇంకోటి మనం చూసాం చిన్నప్పటి నుంచి.
హ్మ్.
బట్ ఈ సినిమాలో అది కాదు మ్యామ్.
హ్మ్.
ఇది ఒక డిఫరెంట్ పాత్‌లో వెళ్తుంది.
హ్మ్.
అసలు అది ఏం చెప్పాలనుకుంటుందో అది ఒక క్లారిటీతో మనం క్లైమాక్స్ ఇచ్చాం.
హ్మ్.
అది సినిమా థియేటర్లోకి వస్తే వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు మ్యామ్.
హ్మ్. ట్రైలర్ కూడా చూసాము. సో, సరే ఒకళ్ళు దెయ్యం అనుకుంటుంటే కాదు వీళ్ళు దెయ్యాలు కాదు అని మళ్ళీ చెప్పించారు ట్రైలర్‌లో. కొంచెం కన్‌ఫ్యూజన్ అయితే క్రియేట్ చేయగలిగారు. ఆ క్యూరియాసిటీ ఏంటండి దాని?
సినిమాలో మాత్రం మీకు ఏ ఒక్క కన్ఫ్యూజన్ ఉండదు మ్యామ్.
హ్మ్.
బట్ చూ మీరు టైటిల్ నుంచే చూడాలి సినిమా, మీరు ఎంజాయ్ చేస్తారు మ్యామ్.
హ్మ్.
ట్విస్టులు చాలా ఉన్నాయి, సస్పెన్స్ ఉంది, ఎంజాయ్ చేస్తారు మ్యామ్.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ నేను మాటిస్తా. ఎందుకంటే మళ్ళీ నేను సినిమా తీయాలి, ఇదే ప్రేక్షక దేవుళ్ళే నా దగ్గరికి రావాలి, వాళ్ళు నన్ను తిట్టుకోకుండా రావాలంటే నేను మంచి సినిమా తీయాలి, నా ఫస్ట్ ఫిలిం.
హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్.
సో దీంట్లో నేను ప్రామిస్ ఇచ్చేది మాత్రం అదే మ్యామ్.
హ్మ్.
ఎంత మీరు చూసినంత పాజిటివ్గా ఉందో సేమ్ సినిమా కూడా అంతే పాజిటివ్గా ఉంటుంది. I promise ma'am.
హ్మ్. And cast and crew చూసుకున్నట్లే కూడా అందరిని కూడా మీరు ట్రైలర్‌లో హైలైట్ చేస్తూ చూపించారు. ఒక క్యారెక్టర్‌ని చూపించి ఒక క్యారెక్టర్‌ని తగ్గించకుండా. అండ్ అలాగే వాళ్ళని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? ఎలా ఆడిషన్ చేశారు? అండ్ ఒక్కొక్కరికి క్యారెక్టర్ ఎంత వరకు వాళ్ళకి స్క్రీన్ ప్రెజెన్స్‌లో టైమ్ ఇవ్వగలిగారు?
ప్రతి ఒక్కరికి ఈ సినిమా ఒక మన దాంట్లో జూనియర్ ఆర్టిస్ట్ చేసినా కానీ వాళ్ళకి ఒక విలువ ఉండాలని నా ఫీలింగ్ మ్యామ్.
హ్మ్.
ఎందుకంటే ఒక twenty four hours twenty four crafts కలిస్తే ఒక సినిమాని ఎలా మనం చెప్పుకుంటున్నామో, మన సినిమాలో ఒక ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక ఇంపార్టెంట్ ఉండాలని నేను రాసుకున్నాను.
హ్మ్. హ్మ్.
నా దగ్గరకు వచ్చిన స్క్రిప్ట్ ఒక రకంగా ఉంటే నేను కొంచెం ఒక చిన్న చిన్న చేంజెస్ మా రైటర్ గారి దగ్గర నేను పర్మిషన్ అడిగి తీసుకొని, సార్ నాకు ఇలా కాదు, నాకు ఇలా కావాలి, నా స్టైల్ ఇది, నేను ఇలా వెళ్ళాలనుకున్నాను అంటే ఫుల్ ఫ్రీడమ్ ఉంది సార్ మీకు, మీలాంటి డైరెక్టర్ నేను ఎతుకుతూ ఉన్నాను, మీరు నాకు దొరికారు, నేను మీకు దొరికాను, చూద్దాం ఏం చేయాలంటే చేద్దామండి అన్నారు.
హుహు. హ్మ్. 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 హుహుహు. హ్మ్.
అట్ the same time నాకు ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్, ఒక ఎడిటర్, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అవ్వడంతో నాకు అదృష్టం, నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారని.
హ్మ్.
నేను లైఫ్లో ట్రావెల్ అయినప్పుడు ఎవరు మన పని అయిపోయిన తర్వాత నెట్టేయడం, ఎవరు పని టైంలో నా దగ్గర నిలబడడం అనేది నాకు ఈ సినిమాలో కానీ పర్సనల్గా కానీ బాగా నాలెడ్జ్ వచ్చింది.
హ్మ్.
అట్ the same time నా ఎస్రాయ్ క్రియేషన్స్ నా బ్యానర్లో మంచి మంచి సినిమాలే చేయాలని నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను.
హుహుహు.
సో అవే చేస్తాను మ్యామ్, ఉపయోగపడేటివి, ఎడ్యుకేట్ చేసేటివి, అది నా ప్రామిస్ మ్యామ్.
హుహు. అండ్ డైరెక్టర్ అవ్వడానికి మీకు ఇన్‌స్పిరేషన్ ఎవరండి?
యాక్చువల్గా నేను చిన్నప్పుడు స్కూల్ నుంచి వెళ్ళేసి వచ్చిన తర్వాత పాంప్లెట్స్, పోస్టర్స్ అంటించేవాడిని మ్యామ్ ఎక్స్ట్రా మనీ కోసం.
హ్మ్. హ్మ్.
అంటే నా స్కూల్కి కానీ what ever it is, నా పర్సనల్ కానీ చిన్నప్పుడు సినిమా పోస్టర్స్ బాగా నన్ను బాగా అట్రాక్ట్ చేశాయి.
హ్మ్. ఓకే.
సో మన సినిమా పోస్టర్ కూడా ఏదో ఒక రోజు అంటించాలని చెప్పి వచ్చింది.
హ్మ్.
నాకు ఈ సినిమాకి అదృష్టం తగిలింది, నేనే వెళ్ళి పోస్టర్స్ కూడా అంటించి వచ్చాను కొన్ని.
హుహుహు.
సో అలా అలాగా సినిమా అంటే ఒక ప్యాషన్ వచ్చింది. అట్ The same time హెల్పర్గా, తర్వాత సినిమాటోగ్రాఫర్ అసిస్టెంట్గా అలా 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 పని నేర్చుకొని నేర్చుకొని ఒక డైరెక్టర్ అవ్వడానికి ఒక కారణం అదొక మోటివ్ మ్యామ్, పోస్టర్స్.
హ్మ్. అండ్ ఫైనల్‌గా 'cherasala movie' ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది? అండ్ దాని గురించి ప్రేక్షకులకి ఒక మాట.
ఆహ్, ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ నమస్కారం. నా పేరు రాంప్రకాష్ గున్నం. చెరసాల సినిమా మన ఏప్రిల్ లెవెన్త్కి మీ ముందుకు వస్తుంది. ప్లీజ్ మీరు చూడండి సినిమాని, పైరసీ అవాయిడ్ చేయండి. అట్ the same time ఇది చాలా కష్టపడి చేసిన సినిమా. మీరందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేస్తారని చెప్పి మేము ఆహ్, ఆశిస్తున్నాం. Thank you so much. నమస్తే.
ఎస్, చెరసాల అనే సినిమాని డైరెక్ట్ చేసి మన ముందుకి అద్భుతంగా తీసుకురాబోతున్నారు రామ్ ప్రకాష్ గారు. సో మీరు కూడా ఏప్రిల్ లెవెన్త్న థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమా చూసేసేయండి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.